మనసు, ఇల్లు ఎప్పుడు కూడా క్లీన్ అండ్ నీట్గా ఉంటే మన ఆలోచన విధానం బాగుంటుంది, చూడడానికి కూడా ఎంతో అందంగా ఉంటుంది. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని, మీ ప్రేమ ఆదరణ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో నచ్చింది అని అనిపిస్తే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. మనసు, ఇల్లు నీట్గా క్లీన్గా ఉండాలని స్టార్టింగ్లో మీతో చెప్పాను కదా. ఎందుకంటే మనసులో రకరకాల ఆలోచనలు ఉన్నాయంటే ఏ ఆలోచన మీద కూడా దృష్టి పెట్టలేము, మైండ్ అనేది పని చేయకుండా పోతుంది. ముఖ్యంగా ప్రశాంతంగా అస్సలు ఉండలేము. అందుకోసమే ఏకనిదానం, మనం ఏదైనా చేస్తున్నాము ఒక మంచి విషయం అంటే ఆ విషయం మీద మాత్రమే ఆలోచించి చెడు ఆలోచనలకు మనసులోకి అవకాశం ఇవ్వకుండా ఉంటే ఎప్పుడు కూడా సంతోషంగా హాయిగా నవ్వుతూ ఉండగలము. ఇంకా ఇంటి విషయానికి వచ్చేసరికి ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా ఉంటే చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. మనం చూసేసరంతా మనకే అనిపిస్తుంది చాలా బాగుంది కదా అని. అప్పుడు ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుంది. సడన్గా ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ వచ్చారే అనుకో, ఇల్లు గందరగోళంగా నీట్గా లేకుండా గజిబిజిగా చూడ్డానికి నామోషిగా ఫీల్ అవుతాం. అరే ఈ టైంలో వీళ్ళు ఎందుకు వచ్చిండ్రు అని అనుకుంటాం. అలా కాకుండా ఎప్పుడు కూడా ఇంటిని నీట్గా పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎవరెప్పుడు వచ్చినా కూడా ఏమీ అనిపించదు. అరే ఎవరైనా వచ్చేటప్పుడే కదా సర్దుకోవాలి, లేకుంటే ఎట్లా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ముందు మనకే మంచిగా అనిపించదు. కాబట్టి ఫస్ట్ మనకి నచ్చే విధంగా ఇంటిని నీట్గా పెట్టుకుంటే ఎదుటి వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అరే మీ ఇంటిని బాగా అలంకరించుకున్నారు, నీట్గా ఉంచుకున్నారు అంటే వాళ్ళు చెప్పేటప్పుడు ఆ మాట వినేటప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుందో.
అలాంటి మాటలు వినాలి అన్నా, లేదంటే మన మనస్సాక్షి ఒకటి ఉంటుంది కదా, మనసులో ఉండే ఆత్మారామం, అరే చూసే ప్రతి దానిని కూడా ఆనందిస్తారు. అదే తిని ఫుడ్ అవని, ఇంటిగా నీట్గా ఉంచుకునేటప్పుడు అవని, పిల్లలకు వచ్చే మార్క్స్లో అవని, పిల్లలు మంచిగా ఉండే విషయంలో అవని, మన కుటుంబ విషయంలో అవని, దేనికైనా సంతోషించేది ఒకటి మనసు. ఆ మనసుకి తృప్తిపరిచామంటే అన్నిటికీ తృప్తిపరిచినట్టే. ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటది. మీరేమంటారు? కింద కామెంట్ చేసేయండి. ఎంట్రన్స్ హాల్లో ఉండేటప్పుడు ఆ హాల్ మంచిగా డెకోర్ చేసుకొని మంచి మంచి పీసులతో అలంకరించేసుకుంటాం కదా, అవి ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి అంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, పండగనే కాకుండా పండగలప్పుడు ఎలాగో తుడుచుకుంటాము, వీలైతే ఒక ట్వంటీ డేస్కి ఒకసారి మినిమం అంటే మినిమం అలా తుడుచుకుంటే ఎప్పుడూ కూడా నీట్గా ఉంటాయి. మనం పండగలప్పుడు క్లీన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ శ్రమ పడకుండా, ఎక్కువ టైం అక్కడ తీసేసుకుండా, జస్ట్ ఇలాగా మనం క్యాజువల్గా తుడిచినట్టు తుడుచుకున్నా కూడా పని అనేది తొందరగా అయిపోతుంది. మనకు పండగలప్పుడు ముఖ్యంగా బాగా కలిసి వస్తుంది. ఇల్లు కూడా ఎప్పుడు కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. మన సాంప్రదాయంలో పండగలప్పుడు కంపల్సరిగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి, పట్టులు కొట్టుకోవాలని ఒక ఆచారం ఉంది. అలాంటప్పుడు పండగ అంటేనే ఎక్కువ పనులు ఉంటాయి. ఈ డీప్ క్లీనింగ్ దగ్గరే మనము ఎక్కువ టైం అనేది పెట్టేస్తే ఇంకా మిగతా పనులకి ఇంకా ఎనర్జీయే ఉండదు. అందుకోసమే పండగతో సంబంధం లేకుండా ప్రతి నిత్యము అంటే రోజు చేయమని అర్థం కాదు. అక్కడ మనకి వీలుండేటప్పుడల్లా ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, వన్ వీక్ ఒకసారి జస్ట్ క్లాత్తో అట్లా ఒక్కసారి తుడిసేసుకున్నామంటే ఎప్పుడు కూడా నీట్గా ఉంటాయి. ఇది మా కిచెన్ చూడండి, మీకే చూపిస్తాను. అంటే పండగ కాబట్టి తుడిసేసుకోవాలి కాబట్టి తుడుచుకుంటున్నా, అంతేగాని నీట్గానే ఉంది. ఎక్కువ శ్రమ పడవసరం, జస్ట్ అన్నీ ఒకసారి తీసి ఇట్లా మనం తుడిచి పెట్టుకుంటే బొద్దింకలు, బల్లులు ఇట్లాంటివి ఏవి రాకుండా కిచెన్ కూడా ఎప్పుడు కూడా నీట్గా ఉంటుంది. ముఖ్యంగా ఇల్లు ఇంట్లోన కిచెన్ అనేది ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి. ఎందుకంటే మనం వంట చేస్తాము, ఫుడ్ అక్కడే ఉంటుంది, వాటి మీదకి బొద్దింకలు గట్రా వెళ్ళాయంటే మన ఆరోగ్యం అయితే దెబ్బతింటుంది. చిన్నపిల్లలకైతే చాలా తొందరగా అయితే ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా కిచెన్ ఎప్పుడు క్లీన్గా ఉండాలి, బొద్దింకలు లేకుండా బల్లులు లేకుండా చూసుకోవాలి. అవి రాత్రిపూట ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ప్రతి ఫుడ్ మీద కూడా వాళ్తే మనం చూసుకోం కదా, అది బాగానే ఉందిలే అనుకొని తినేస్తాం. ఇంకా తినేస్తామంటే హెల్త్ పాడవుతుంది.
ఇంకా బొద్దింకలు ఉన్న చోట బల్లులు కూడా ఎక్కువగా ఉంటాయి. బల్లులు విషాన్ని విడిచిపెడతాయంట. అది మనం చూసుకోం కదా, బల్లి తింటే ఆ విషం అనేది మనం తినేస్తామంటే చాలా ప్రమాదము. అందుకోసమే ఎప్పుడు కూడా కిచెన్ ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి చాలా వరకు ప్రయత్నించాలి. అలాగే రాత్రిపూట చాలా మంది గిన్నెలు ఏంటంటే ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఓకే, మామూలుగా కూడా రాత్రిపూట గిన్నెలు విడిచిపెట్టేస్తారు కదా, మార్నింగ్ తోముకోవచ్చులే అని. అలా మనం ఉంచడం వల్ల ఇంట్లో బొద్దింకలు అనేవి ఎక్కువగా అయిపోతాయి. ఎందుకంటే సింక్లో అన్నం మెతుకులు అవన్నీ ఉంటే కింద డ్రైనేజ్ నుంచి బొద్దింకలు అనేవి ఎక్కువ పైపు ద్వారా కిచెన్లోకి వస్తాయి. అవేంటంటే ఇంట్లో ఒక్కటి వచ్చిందంటే కుప్పలు కుప్పలుగా తయారవుతాయి. కనుక ఎప్పుడు కూడా వీలైనంత వరకు రాత్రిపూటే గిన్నెల్ని తోమి పెట్టేసుకుంటే కిచెన్లోకి బొద్దింకలు రావడం చాలా తక్కువగా అవకాశం ఉంటుంది. కిచెన్లో ఎక్కువ బొద్దింకలు ఉంటే నాకు తెలిసిన ఒక చిన్న చిట్కాని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. మనం వంట చేసేసుకున్నాక స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకుంటాం కదా రాత్రిని. ఆ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసినాక అక్కడ కొంచెం అంత పచ్చకర్పూరము, బిర్యానీ ఆకును బాగా పొడిలాగా చేసేసుకొని అక్కడ వేసామంటే ఆ ఘాటుకి చాలా వరకు బొద్దింకలు అనేవి రావడం మానేస్తాయి. ఉంటే కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఇంకా వెల్లుల్లి కూడా ఉంటుంది కదా, వెల్లుల్లి పొట్టైనా లేదంటే ఒకటి రెండు వెల్లుల్లి రబ్బల్ని దంచి అటు సైడు ఇటు సైడు కొంచెం కార్నర్కి పెట్టామంటే ఆ ఘాటుకి బొద్దింకలు అస్సలు రావు. ఈ చికెన్ అయితే ఒకసారి ట్రై చేయండి. బొద్దింకలు గట్టుంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఎలా యూజ్ అయిందా, బొద్దింకలు రావట్లేదా లేదా అనేది మళ్ళీ కామెంట్ చేయండి.
ఆడవాళ్ళము ఎక్కువ గడిపేది కిచెన్లోనే. ఆ కిచెన్ ఎంత అందంగా ఉంటే మనం వర్క్ చేసుకోవడానికి అంత బాగుంటుంది, అందంతో పాటు నీట్గా. ఎందుకంటే హడావుడిలోన అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తీసి పెట్టేస్తూ ఉంటాం, అది గజిబిజిగా ఉంటుంది. అలా కాకుండా ఎప్పటికప్పుడు ఇట్లా నీట్గా ఒక్కసారి తుడిచిపెట్టుకుంటే ఏ ప్లేస్లో ఏ వస్తువులు అయితే ఉండాలో ఆ ప్లేస్లో పెట్టుకుంటే మనం తీసేటప్పుడు చాలా ఈజీగా ఎత్తుక్కునే పని లేకుండా తీసేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లల లంచ్ బాక్సులు ఉన్నాయనుకో, లంచ్ బాక్సులు అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకో, లంచ్ బాక్సులకి ఎతికే పని ఉండదు. లేదంటే అక్కడొకటి ఇక్కడొకటి పెట్టామంటే లంచ్ బాక్స్ కట్టేటప్పుడు దానికి ఎత్తుక్కునేటప్పటికే చాలా టైం తీసుకుంటుంది. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు ఎంత హడావుడి ఉంటుందో, వాళ్ళకి టిఫిన్ బాక్స్ ప్యాక్ చేసి ఇవ్వడం వరకు ఫుల్ బిజీగా ఉంటాం. ఆ టైంలో లంచ్ బాక్స్ కనిపించకపోతే చిరాకు, కోపం అన్నీ వస్తాయి. అలా కాకుండా లంచ్ బాక్సెస్ అన్నీ ఒకసారి మనం తోమి పెట్టేసుకున్నాక ఒక ర్యాక్ని దానికి పెట్టుకొని అన్ని బాక్సులు కూడా అక్కడే పెట్టుకుంటే ఈజీగా మనం లంచ్ కట్టేటప్పుడు తీసుకోవడానికి వస్తాయి. స్నాక్స్ అన్నీ ఒక దగ్గర, గాజు సీసాలన్నీ ఒక దగ్గర, స్టీల్వన్నీ ఒక దగ్గర, గ్లాసులన్నీ ఒక దగ్గర, అలా సపరేట్ సపరేట్ పెట్టుకున్నామంటే తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎక్కడ ఏది పెట్టామనేది ఈజీగా దొరుకుతుంది. పిల్లలైనా సరే, ఇంట్లో మన హస్బెండ్ అయినా సరే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదు అన్నీ మిక్సింగ్ చేసి అన్నీ కలిపేసామంటే వాళ్ళకు కూడా తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కనుక మనం ఇలా సర్దుకునేటప్పుడే డివైడ్ చేసి సర్దేసుకున్నామంటే మనకు కూడా వంట చేసేటప్పుడు వీలుగా ఉంటుంది. చూడ్డానికి కిచెన్ చాలా అందంగా కనిపిస్తుంది.
తక్కువ ఖర్చుతో
మన కిచెన్ ఎప్పుడు బ్రైట్గా కనిపించాలి, చూడడానికి అందంగా ఉండాలి అనుకుంటే మనకి బుక్స్కి అట్ల వేస్తాం కదా, ఆ రోల్ని తెచ్చుకొని ఇట్లా వేసేసుకున్నామంటే చాలా నీట్గా అందంగా ఆరెంజ్ కలర్లో బ్రైట్గా కనిపిస్తుంది. చాలా ఎక్కువ రోజులు వస్తుంది, బాగుంటుంది. నేనైతే ఇదే ఫాలో అవుతూ ఉంటాను చాలా ఇయర్స్గా. చెప్పాలంటే ఇప్పుడు షెల్ఫ్ల పైన వేసే ఆ పేపరు వన్ ఇయర్ అవుతుంది. మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తాను చూద్దురు కానీ అసలు ఏం కూడా డస్ట్ అనేది ఎక్కువగా పట్టలేదు. న్యూస్ పేపర్లు అయితే చూడడానికి కొంచెం గలీజ్గా కనిపించినట్టు ఉంటాయి, మళ్ళీ చిరిగిపోతాయి, వాటికి డస్ట్ పట్టేసి కొంచెం నల్లగా కనిపిస్తాయి. కింద న్యూస్ పేపర్ వేసుకొని పైన ఇట్లా బుక్స్ మనకి రోల్ ఉంటుంది కదా, అది తెచ్చి వేసేసుకున్నామంటే చూడ్డానికి నీట్గా ఉంటుంది. మనం క్లీన్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఎందుకంటే చిన్న క్లాత్ పట్టుకొని అలా తుడుచుకుంటూ వెళ్ళామంటే అది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, కొంచెం షైనింగ్ ఉంటుంది కదా, అండ్ డస్ట్ ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. అది స్మూత్గా ఉండడం వల్ల చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. తక్కువ ఖర్చుతో మనకి ఇచ్చినప్పుడు కూడా అందంగా ఉండేటట్టు చూసేసుకోవచ్చు. ఇక్కడైతే కొన్ని గాజు సీసాలు ఎప్పటికప్పుడు ఖాళీ అయ్యేటప్పుడు తోముకుంటాను. అయినా సరే కొంచెం నల్లగా అనిపిస్తే ఇంకా అన్నిట్లో వాటిలో ఉండేవన్నీ ఖాళీ చేసి ఇట్లా ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ ఎండ్ వస్తుంది, అక్కడ పెట్టేసుకొని మళ్ళీ ఫిల్ చేసేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు స్టీల్ అయినా సరే ఖాళీ అవుతునే కొద్దీ తోమేసుకుంటాను. ఇంకా సంక్రాంతికి అయితే మొత్తం డీప్ క్లీనింగ్ అనేది చేసేసాను కదా. ఇప్పుడంటే ఎప్పటికప్పుడు నీట్గా తోమేసుకుంటాను కాబట్టి అన్నీ నీట్గా ఉన్నాయి. ఇందాక మీకు చెప్పాను కదా ఇది పాత పేపర్ అని, అయినా చూడండి వన్ ఇయర్ అయింది, నీట్గానే కనిపిస్తుంది. మనం కొంచెం అంత శ్రద్ధ పెట్టి వీక్లీ వన్స్ తుడుచుకున్నామంటే పేపర్ కూడా అలాగే ఉంటుంది. తక్కువ ఖర్చుతో కిచెన్ ఎప్పుడు అందంగా ఉండేటట్టు చూసుకోవచ్చు. మార్నింగ్ ఎండ వస్తే అక్కడ పెట్టేశాను గాజు సీసాలు, ఎందుకంటే పూర్తిగా డ్రై అయిపోతాయి. మనం ఏదైనా సామాన్లు వేసుకుంటే పాడవపోకుండా చాలా నీట్గా ఫ్రెష్గా ఎక్కువ అన్నాళ్ళు ఉంటాయి.
సూర్యరశ్మి బాగా వస్తుంది కదా మార్నింగ్ టైంలో పెట్టేసుకుంటే స్టీల్ కూడా చాలా బాగా మెరుస్తూ ఉంటాయి. నా క్లీనింగ్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.